చాలీ చాలని వేతనాలతో గ్రామాల్లో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని జిల్లా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం అధ్యక్షుడు మాల్యాల నరసయ్య అన్నారు. జిల్లా కమిటీ పిలుపు మేరకు టోకెన్ సమ్మె కార్యక్రమంలో భాగంగా చందుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల్యాల నరసయ్య మాట్లాడుతూ గత పది సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోలేదని, ఏడాది పాలన పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కార్మికుల సమస్యలను పరిష్కరించి పనికి తగ్గ వేతనాన్ని అందజేయాలన్నారు. అర్హత కలిగిన కారోబార్లను పంచాయతీ కార్యదర్శులుగా పదోన్నతులు కల్పించాలన్నారు. శనివారం rajannasiricilla జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ ముందు ఆందోళన చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మికులు పాల్గొన్నారు.
పడండి పడండి, పూలు పడండి, తీసినప్పుడు పడండి.
గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల పక్షాన శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలియజేయవలసిన ముఖ్య ఉద్దేశం, మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. మరి సంవత్సర కాలం గడిచిపోయినప్పటికీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న పదిహేడు తారీఖు నాడు చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ ధర్నాకు పోకముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకరోజు ముందే అక్రమంగా గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులను ఎక్కడికక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం జరిగింది. మరి అదేవిధంగా అక్కడికి పోయినప్పటికీ కూడా రోడ్ల మీద ఉన్నవారిని కానీ, హోటళ్ళల్లో ఉన్నవారిని కానీ, ఆ పార్కులో ఉన్నవారిని కూడా అనవసరంగా తీసుకొచ్చి ఎక్కడెక్కడనో పోలీస్ స్టేషన్లలో పెట్టడం జరిగింది. మరి ఈరోజు దానికి నిరసనగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో మా దురదృష్టం మరి ఆయన చనిపోవడం, అదేవిధంగా రేపు కూడా మన rajannasiricilla జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం ఉంటుంది.